గతంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ అదానిని ప్రధానితో పోల్చిన పరిస్థితి. ఇప్పుడు శత్రుత్వం ఉన్నా కూడా రా రాహుల్ గాంధీ ఎన్నో విమర్శలు చేసినారు, రేవంత్ రెడ్డి మాత్రం వెళ్ళి కలిసినారు. ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు కూడా విమర్శలు చేస్తున్నారు. అంటే ఎట్లా చూసుకోవచ్చండి ఈ సినారియో?
అంటే రాహుల్ గాంధీని ఈ ప్రశ్న అడిగారు. రాహుల్ గాంధీ ఆయన ఏమన్నా అంటే, మేము పెట్టుబడికి వ్యతిరేకం కాదు, పెట్టుబడిదారీ వ్యవస్థకు మేము వ్యతిరేకం కాదు.
ఓకే
కాబట్టి ఆయన ఒక పాలసీ స్టేట్మెంట్ చేసేసారు. వాళ్ళ వాళ్ళ రాష్ట్ర అభివృద్ధి కొరకు వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు చేసుకుంటుంటారు అని మాత్రమే ఆయన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పాడు. మొనోపలి క్యాపిటల్కు వ్యతిరేకం అన్నాడు, కానీ మేము క్యాపిటలిజానికి వ్యతిరేకం కాదు అన్నాడు. కనుక ఈ ఇవాళ భారతదేశంలో పెట్టుబడి అది రాజకీయాలని నిర్దేశించేటువంటి దశకు చేరుకుంది.
ఓకే
అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అది ఏ పార్టీని కావచ్చు. ఇవాళ పార్టీ పెట్టుబడిని అంటే దాన్ని కంట్రోల్ చేయడము లేకపోతే అటు కాకుండా ఇవాళ మార్కెటే రాజకీయాల్ని ప్రభావితం చేస్తుంది. కనుక ఏ పార్టీతో సంబంధం లేకుండా పెట్టుబడికి బార్డర్స్ లేవు ఇప్పుడు, దానికి వెళ్ళాలి కానీ దానికి కనుక అది ఎక్కడ లాభం ఉంటే అక్కడికి పోతుంది, అంతే సింపుల్. దాని ఈ పార్టీ ఆ పార్టీని దానికి సంబంధం లేదు.
ఓకే ఇప్పుడు తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీలకు ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? ఇటు బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ.
అంటే ఇంకా కొంత ప్రిమెచ్యూర్ లేండి, ఎందుకంటే కాంగ్రెస్ ఇంకా ఒకటి రెండు నెలలు అయితే కానీ స్టెబిలైజ్ అవుతుందా. తర్వాత కాంగ్రెస్ పాలనని తెలంగాణ ప్రజలు హర్షించి సరే ఒక మంచి పార్టీని గెలిపించాం కనుక పార్లమెంట్లో కూడా ఈ పార్టీ ఒకటి. రెండవది జాతీయ స్థాయిలో ఈ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయా లేదా, ఒక మూడ్ వచ్చిందనుకోండి, ఒక ఒక హవాలాగా దేశంలో ఇక భారతీయ జనతా పార్టీని కాదని ప్రజలు ఒక ప్రత్యామ్నాయాన్ని చూస్తున్నారు అని ఒకవేళ దేశవ్యాప్తంగా అటువంటి ఒక మూడ్ వస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీకి దోఖా లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా లేదా అన్నప్పుడు ఒక సెక్షన్ ఉంటుంది, middle class, middle lower middle, వీళ్ళు బార్డర్లో ఉంటారు. వీడు ఏం చేయాలి, భారతీయ జనతా పార్టీ గెలిచేటట్లుంది అని అంటే సరే ఇప్పుడు ఇది ఎలాగో ఓడిపోయే పార్టీ అని ఓట్లు వేసేవాళ్ళు ఉంటారు. కనుక ఇది ఒక వన్ ఆర్ టూ మంత్స్ అయితే నేషన్ మూడ్ ఎట్లా సెట్ అవుతుందని. ఇప్పుడు రాహుల్ గాంధీ పాదయాత్ర ఏదైతుందో కొంత ప్రభావితం, ఇప్పుడు ఆయన మళ్ళీ ఈస్ట్లో తిరుగుతున్నాడు. ఆ ఈస్టర్న్ పార్ట్లో కూడా ఆయనకు జనం వస్తున్నారు, నార్త్ ఈస్ట్లో వచ్చారు. తర్వాత ఆయన ఈ యాత్ర ముగించే వరకు దాని ప్రభావం ఏముంటుందో, ఒకవేళ ఈయన ప్రధానమంత్రి అయితే కొంత లిబరల్గా ఉంటాడు, డెమోక్రటిక్గా ఉంటాడు, హ్యూమేన్గా ఉంటాడు అని ప్రజలు అనుకుంటే, పెట్టుబడి అనుకోదు. పెట్టుబడికి కావాల్సింది మోడీ లాంటి ప్రధానమంత్రి కావాలనే పెట్టుబడి అనుకుంటుంది. కానీ ఒక లిబరల్, ఒక డెమోక్రట్ కావాలని దశలో ఇప్పుడు పెట్టుబడి లేదు ప్రపంచవ్యాప్తంగా. ఒక ట్రంప్ లాంటి వాడు కావాలని, ఒక మార్గరెట్ థాచర్ లాంటి వాడు కావాలని, ఓ పుటిన్ లాంటి వాడు కావాలి, ఇట్లా ఆలోచిస్తుంది పెట్టుబడి. కానీ అట్లా కాకుండా నిజంగానే ప్రజలకు పెట్టుబడికి మధ్యన ఆ వైరుధ్యం పెరిగి ఈ పెట్టుబడి వలన మన సమస్యలు పరిష్కారం కావు అని అనుకున్నప్పుడు ఒక ఆల్టర్నేటివ్ రావడానికి సాధ్యమవుతుంది.
ఓకే, ఇప్పుడు కేటీఆర్ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారండి? బీఆర్ఎస్ను ఖతం చేసే కుట్ర జరుగుతుంది అని చెప్పేసి ఆయన నిన్న బీఆర్ఎస్ భవన్లో అన్నారు. అదేవిధంగా ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు, బీఆర్ఎస్ను పద్నాలుగు ముక్కలు చేస్తామని చెప్పేసి ఇటు కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఎట్లా చూస్తారండి అసలు?
అంటే రెండు అవి అతిశయోక్తులే. వీళ్ళు ముక్కలు చేయడము అతిశయోక్తే, వాళ్ళు విచ్ఛిన్నం చేయడం అతిశయోక్తి.
విచ్ఛిన్నం చేయడం.
అట్లా పార్టీలను విచ్ఛిన్నం చేస్తామని ఇది రాజకీయ అంటే భాషలో ఎటువంటి మార్పు వచ్చిందంటే ఎక్స్ట్రీమ్ స్టేట్మెంటు చేస్తేనే ఒక దాని ఇంపాక్ట్ ఉంటుంది అని వచ్చేసింది. మోడరేట్గా, తర్వాత డెమోక్రటిక్గా, బ్యాలెన్స్డ్గా, ఒక పరిణితితో మాట్లాడితే ప్రజలు పట్టించుకునేట్టుగా లేదు. కానీ మీరు ఆవేశంగా, తర్వాత అతిశయోక్తులతో, తర్వాత ఎక్స్ట్రీమ్కి వెళ్ళి మాట్లాడితేనే దాని ప్రభావం ఉంటుందని రాజకీయ నాయకులు, అది దాని ప్రభావం ఎంత ఉంటుందో మనకు తెలియదు. కానీ ఈ భాష ఏదైతుందో, ఈ భాష మాట్లాడే వాళ్ళు వాళ్ళ అవగాహన ఏమిటంటే మీరు ఎక్స్ట్రీమ్గా మాట్లాడి ఆగ్రహంగా ఆవేశంగా మాట్లాడితే ప్రజలు దాన్ని చాలా ఇష్టపడతారు అని అనుకుంటున్నారు. అది కొంతవరకు నిజమే కావచ్చు. కానీ అంటే సమస్యలు చాలా ఉన్నప్పుడు ఎదుటివాడు దాన్ని చాలా ఆవేశంగా మాట్లాడినప్పుడు ఈ సమస్యలు ఉన్నవాడికి అబ్బా ఏం మాట్లాడారు అని అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడు ఎదగడానికి ఆయనకుండే నేపథ్యం, బ్యాక్గ్రౌండ్ అంటే కూడా ఆయన భాష, ఆయన స్టైలు, ఆయన మాట్లాడే పద్ధతి, కమ్యూనికేషన్ అవి కూడా ఆయనకు అసెట్స్గా అయిపోయాయి. కనుక ఒక షార్ట్ టర్మ్లోనే ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఆయన ఒక నాయకుడిగా ఎదగడానికి పనికొచ్చింది ఈ భాషే. కనుక జనం ఎక్కడో చోట దీన్ని హర్షిస్తున్నారు అనేటువంటి ఓ ఫీలింగ్ ఈ రాజకీయ నాయకులకు ఉంది. కనుక కేటీఆర్ మాట్లాడినా, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడినా, ఇంకెవరు మాట్లాడినా ఈ భాష అతిశయోక్తులు ఏవైతున్నాయో ఇప్పుడు రాజకీయ పరిభాషలో అది భాగమైపోయింది. కనుక వాళ్ళు అట్లే కొంతకాలం మాట్లాడతారు. మీరు ఏం మాట్లాడినా ప్రజలు తమ సమస్యలు, తమకు ఉండేటువంటి నిరుద్యోగము, ధరల పెరుగుదల ఇవి ప్రజల్ని హర అంటే నిరంతరంగా వేధిస్తున్నాయి.
ఓకే,
కనుక అంతిమంగా ఏమవుతుందంటే నా జీవిత అనుభవం ఏదైతుందో అదే నా చేత నిర్ణయం చేయలేదు. కొంతకాలం ఇవన్నీ నడుస్తాయి. కానీ నాకు ఇంట్లో ఉద్యోగం లేదు, నేను ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. నిరుద్యోగులు ఆలోచిస్తున్న ఏంటి, ఏ ప్రభుత్వం అయితే మాకు కాస్త అవకాశాలు ఇస్తుంది, వాళ్ళ దగ్గర పోయి మీరు ఏం భాష మాట్లాడితే అంటే ఉద్యోగాలు ఇస్తారా లేరు కొంతకాలం వింటారు. కానీ అది నేను అనుకుంటే ఈ భాష కొంతకాలం పనిచేస్తుంది, కానీ అది నిరంతరంగా పనిచేయదు. అది మౌలిక సమస్యలను ముట్టుకోదు. కాబట్టి మౌలిక సమస్యలను ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టారంటే, ఇప్పుడు కేసీఆర్ విషయంలో యూత్ బాగా సపోర్ట్ చేశారు ఆ పార్టీకి. అసలు రెండు ఎన్నికల్లో కూడా యూత్ వాళ్ళకు ఉద్యోగాలు రాలేదు కాబట్టి మూడో ఎన్నిక వచ్చే వరకు యూత్ అంతా బస్సులలో పోయి వాళ్ళు గ్రామ గ్రామాలు తిరిగి మాకు ఉద్యోగాలు రాలేదని ప్రచారం చేసి అది అది కూడా వీళ్ళు ఓడిపోవడానికి ఒక కారణం. కనుక వాడి సమస్యలు మళ్ళీ వెనక్కి వచ్చింది. ఇది మన పార్టీ, ఇది తెలంగాణ తెచ్చిన పార్టీ అని దశ దాటి మన సమస్యల పరిష్కారం కాలేదని ఈ ముప్పై లక్షల మంది ఎవరైతే యువకులు ఉన్నారో యువత ఈ ఎన్నికల్లో చాలా గట్టిగా తిరిగి ఓటు వేయొద్దని చెప్పారు. కనుక మనిషికి తన వాస్తవమైనటువంటి సమస్యలు, జీవితంలో తాను ఎదుర్కొన్న సమస్యలు కొంతకాలంగా మనం మాటలు చెప్పి అతిశయోక్తులు చెప్పి ఒప్పించవచ్చు, కానీ నిజము మనిషికి ఎదురైనప్పుడు అప్పుడు తన ఆయన నిర్ణయము ఆ తన అనుభవం మీద ఆధారపడితే కానీ ఈ ప్రచారము ఈ అతిశయోక్తుల మీద కాదు.
ఓకే, ఇప్పుడు అయోధ్యలో బీజేపీ ram lalla బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఇవాళ చేసిన పరిస్థితి, అంటే కేవలం లోక్సభ ఎన్నికలకు ముందుగా ప్రాణ ప్రతిష్ఠ చేశారు. అంటే అయోధ్యను ముందు చూపించి ఎలక్షన్స్కి వెళ్ళే అవకాశం ఉందా?
అంటే ఒకటి ఇప్పుడు ఈ శంకరాచార్యులు కానీ వీళ్ళు మత ప్రవక్తలు ఏవైతున్నారో అంటే సరి అయినటువంటి సమయము రామ్లాల విగ్రహము, ఈ దేవాలయము, తర్వాత దీని ఆవిష్కరణ రామనవమి రోజు జరగడం అనేది అది ఒక రకంగా చాలా సమయోచితంగా సందర్భోచితంగా, ఎందుకంటే రాముడు పుట్టిన దాన్ని దేశమంతా సెలబ్రేట్ చేస్తుంటుంది. ఆ సందర్భంలో మనము ఒక దేవాలయాన్ని ఆవిష్కరించి ఆ దేవాలయంలో రాముడి ప్రతిష్ట చేస్తే పెద్దగా అనుమానం రాకపోయేది. కానీ మీరు ఏప్రిల్లో రామనవమి, మార్చ్ ఏప్రిల్లో రామనవమి వచ్చేది ఉంది, మీరు జనవరిలో మీరు ప్రతిష్ఠ చేశారు, ఇంకా టెంపుల్ కన్స్ట్రక్షన్ పూర్తి కాలేదు, పైన ఫ్లోర్ కంప్లీట్ కాలేదు, ప్రధానమంత్రి కూడా. కనుక ఇది ఎన్నికల వ్యూహమా లేక నిజంగానే రా రాముడి ప్రతిష్ట చేయడము, విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం అనేది అదొక మంచి ముహూర్తం ఉందను చేశారా అనేటువంటి ప్రశ్న అవుతుంది. కానీ ఇవాళ రాజకీయాలు ఏ దశకు చేరుంటే మతానికి రాజకీయాలకు మధ్యన ఉండేటువంటి విభజన రేఖ ఏదైతుందో సున్నితమైన విభజన రేఖ ఇవాళ పోయింది. పోయి మతం రాజకీయాలకు వచ్చింది, రాజకీయాలు మతంలోకి వచ్చాయి. కనుక ఇవాళ మతాన్ని రాజకీయాలని సెపరేట్ చేశాడు. ఎందుకంటే ప్రధానమంత్రి స్వయాన వెళ్ళి అక్కడ ఆయన పాల్గొన్న పద్ధతి కానీ, ఆయన ఈ పది రోజుల్లో చేసిన పద్ధతి కానీ, ఆయన ప్రధానమంత్రి.
ప్రధానమంత్రి అయినా ఆయన పూర్తి మత విశ్వాసాలతో అట్లయితే ఇప్పుడు ఇది రాజకీయాలు మతం ఒకటేనా, లేక మతానికి రాజకీయాలకి చారిత్రకంగా వచ్చిన విభజన ఏదో ఆ విభజన ఇంకా అసలు దానికి గౌరవం ఉందా లేదా, విభజన ఇంకా వ్యాలిడా అనేటువంటి ప్రశ్న వస్తుంది. కనుక దీంట్లో రెండు కలగాపలగమైపోయాయి కాబట్టి మతము రాజకీయాలు కలగమ, ఇది ఇది మతము రాజకీయాలకా లేక రాజకీయాలు మతంకు ఉపయోగిస్తున్నారు అనేది అది వచ్చేసింది. కనుక జనము ఇవాళ రామ మందిరాన్ని చేయడానికి దాంట్లో రాజకీయాలు ఉన్నాయి అని అనొచ్చు, లేదా ఆయన మత విశ్వాసం ఉన్నాయి అనొచ్చు. ఎవరి అవగాహన బట్టి వాళ్ళు దాన్ని అట్లా అర్థం చేసుకుంటారు.
ఓకే.